గత ప్రభుత్వం క్లాప్ వాహనాల కొనుగోళ్లలోనూ అవినీతికి పాల్పడింది. అయిన వారికే టెండర్లు కట్టబెట్టింది. నాసిరకమైన వాహనాలు కొనడంతో మరమ్మతులకు గురవుతున్నాయి. ఇంటింటి చెత్త సేకరణ కోసం కోట్లాది రూపాయలు పెట్టి కొన్న క్లాప్ వాహనాలు మూలకు చేరాయి. అంతేకాదు గుత్తేదారులు నెలల తరబడి వేతనాలు చెల్లించక క్లాప్ డ్రైవర్లు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సమస్యపై ఎన్నిసార్లు మొరపెట్టినా ఫలితం లేక డ్రైవర్లు సమ్మెబాట పట్టారు. విజయవాడ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి కనకారావు అందిస్తారు.
గత వైసీపీ ప్రభుత్వం రాష్ట్రంలో ఇంటింటికి చెత్త సేకరణ పేరుతో క్లాప్ ఆటోల్ని అందుబాటులోకి తెచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా 2600 క్లాప్ ఆటోల్ని కొనుగోలు చేసింది. దీన్ని కొంతమంది గుత్తేదారులకి బాధ్యత అప్పచెప్పి ఇంటింటికి వెళ్ళి చెత్త సేకరణ చేసే పని వాళ్ళు చేసేవాళ్ళు. దాంతోపాటు ఆ క్లాప్ ఆటోకి అవసరమైన కార్మికులని కూడా ఆ కాంట్రాక్టర్లే డబ్బులు ఇచ్చేవాళ్ళు. అయితే ప్రస్తుతం అటకకే చెప్పొచ్చు. ప్రస్తుతం మనం విజయవాడ సింగనగర్లో ఉన్న మనం ఆ వాహనాలను చూడొచ్చు. వందలాది వాహనాలు ఇక్కడ మూలకు చేరిన పరిస్థితి మనకు కనిపిస్తున్నాయి. దీనికోసం అప్పుడు వైసీపీ ప్రభుత్వం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టింది. దీంతో 2600 వాహనాలను రాష్ట్ర వ్యాప్తంగా కొనుగోలు చేసింది. ఇప్పటికైతే ఇంటింటికి వెళ్ళి చెత్త సేకరించే పని జరగట్లేదు. కాంట్రాక్టర్ సకాలంలో వేతనాలు చెల్లించకపోవడంతో కార్మికులు కూడా సమ్మెబాట పట్టారు. తర్వాత పలు దఫాలుగా విఎంసీ అధికారులు చర్చలు జరిపి వాళ్ళని అయితే సమ్మె విరమింపజేసి ఒక నెల వేతనం చెల్లించడం అంటే కాంట్రాక్టర్తో మాట్లాడి చెల్లించేటట్లు చేశారు. అయితే ఇప్పటికే ఇంకా పెండింగ్లో వేతనాలు ఉన్నాయి. ఇక్కడ స్థానిక విఎంసీ కార్పొరేటర్లు అలాగే ఫ్లోర్ లీడర్ తెలుగుదేశం పార్టీ ఆయన ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు దీనికోసం తెలుసుకుందాం. సార్ చెప్పండి, క్లాప్ ఆటోల్ని గత ప్రభుత్వం ఆర్భాటంగా ప్రారంభించింది. అయితే దాంట్లో పనిచేసే కార్మికులకి వేతనాలు చెల్లించడంలో తీవ్ర నిర్లక్ష్యం ప్రదర్శించింది. దీన్ని ఏమంటారు?
2019 నుంచి 2024 దాకా అవినీతి పాలన జరిగింది, అరాచక పాలన జరిగింది, మరి రాక్షస పాలన జరిగింది అంటానికి ఉదాహరణే ఇక్కడ ఉన్నటువంటి క్లాప్ వెహికల్స్, ఆగిపోయిన క్లాప్ వెహికల్స్ ప్రత్యక్షంగా మనకి మూలాలుగా ఇక్కడ ఆధారాలుగా కనపడుతున్నాయి. ఎంత దుర్మార్గం అంటే స్వయంభూ సంస్థకి కాంట్రాక్ట్ ఇచ్చి కమిషన్లకి జగనన్నకు కకృతి పడి సుమారుగా 2600 వెహికల్స్ రాష్ట్ర వ్యాప్తంగా స్వయంభూ వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని సామర్థ్యం లేనటువంటి వెహికల్స్ కేవలం 750 కేజీలు మాత్రమే చెత్త సేకరణ చేయగలిగినటువంటి వెహికల్స్, సామర్థ్యం లేనటువంటి వెహికల్స్ని రాష్ట్ర ప్రభుత్వం అప్పట్లో ఏర్పాటు చేసి ఆ వెహికల్స్కి ప్రజల దగ్గర నుంచి ముక్కుపిండి యూజర్ ఛార్జీలు అని చెప్పి చెత్త పన్ను అని చెప్పి భారీగా వసూలు చేసి మరి వీటికి డబ్బులు చెల్లించే ప్రక్రియ దుర్మార్గంగా చేశారు. ఈ వెహికల్స్కి జీతాలు, డ్రైవర్లకి జీతాలు ఇవ్వలేదని చెప్పి డ్రైవర్లందరూ కూడా సమ్మె చేసినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాము. వాస్తవంగా అయితే కనుక ఈ వెహికల్ ద్వారా తడి చెత్త, పొడి చెత్త, డేంజర్ ఐటమ్స్ అనే మరి అనేక రకాలుగా చెత్తని 4 రకాలుగా కలెక్ట్ చేయాలి. అలాంటి ఏం జరగల. అంటే ప్రజల మీద 2019 నుంచి 2024 దాకా యూజర్ ఛార్జీలు, చెత్త పన్నులు అనేసి దారుణంగా హోటల్స్ దగ్గర నుంచి హాస్పిటల్ దగ్గర నుంచి బెడ్లు ఎన్ని బెడ్లు ఉన్నాయి హాస్పిటల్లో ఆ బెడ్లు లెక్కేసి, హోటల్స్లో ఎన్ని కుర్చీలు ఉన్నాయో ఆ కుర్చీలు లెక్కేసి కూడా జగన్మోహన్ రెడ్డి దుర్మార్గంగా ప్రజల దగ్గర నుంచి పెనుభారాలు వేసి కార్పొరేషన్, విజయవాడ నగరపాలక కార్పొరేషన్ మీద భారాలు వేసి ఈ పన్నులు వసూలు చేసి ఈ వెహికల్స్ చెల్లించారు. మరి ఇప్పుడు చూస్తే ఈ వెహికల్స్ ఇక్కడ నిరుపయోగంగా పడి ఉన్నాయి. అయినా కానీ ఇప్పుడు కూడా మళ్ళీ మనం రెంట్లు పే చేస్తున్నాం.
క్లాప్ ఆటోలకు సంబంధించి ఆ డ్రైవర్లకు సకాలంలో వేతనాలు చెల్లించకపోవడం కానీ, వైసీపీకి దీనిగా ఉండే కాంట్రాక్టర్లకి ఇది ఇవ్వడం, కాంట్రాక్టర్ల నుంచి కార్మికులకు ఇవ్వాల్సిన వేతనాలు చెల్లించడంలో కూడా ప్రభుత్వం నిర్లక్ష్యం గతంలో ప్రదర్శించింది. ఇప్పుడు ఎలా నిర్ణయం ఉండబోతుంది ఏంటంటారు?
మరి వీళ్ళు చేసిన అవినీతి వాళ్ళ సొంత వాళ్ళకి ఇచ్చుకోవడం జరిగింది. అంటే 54,000 సంవత్సరం సంవత్సరం 5% పెంచే విధంగా మరి ఇవ్వటం జరిగింది. అంటే ఇప్పటికి సుమారుగా 59,000 ఎంత అవుతుంది ఒక వెహికల్కి వచ్చేళ్ళకి. ఇవాళ వీళ్ళకి జీతాలు చాలలేదని స్ట్రైక్ చేస్తున్నారు. ఇప్పుడు నా బాకీలు అయితే ఈ కూటమి వచ్చిన తర్వాత బాకీ అయితే పెట్టలేదు. మరి ఇప్పుడు జరగబోయేది మాత్రం మరి స్వచ్ఛమైన పాలన, పాలనలాగా ఉంటుంది పరిపాలన కూడా. అదేవిధంగా కూడా ఇవాళ మా మంత్రి గారు నారాయణ గారు ఒక నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు దీని మీద. అదేవిధంగా కూడా ఆ నిర్ణయానికి కూడా అనుకూలంగా ఉంటుంది కార్మికులకు కూడా అని ఆశిస్తున్నాం. అయితే ఈ రాబోయే రోజుల్లో కూడా కూటమి ప్రభుత్వం ఈ చెత్త పన్ను తీసేసింది కనుక ఈ వీటి మీద వెహికల్స్ మీద కూడా ఒక మంచి నిర్ణయం తీసుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇది తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లు చెబుతున్న విషయం. ప్రభుత్వం అయితే కార్మికులకు సానుకూలంగానే నిర్ణయం తీసుకోబోతుందని చెప్పేసి చెబుతున్నారు. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఇలాంటి భారాలు ప్రజలపైన ఉండవని చెప్పేసి తెలుపుతున్నారు. కెమెరామెన్ సోమేష్తో కనకారావు, ETV news, Vijayawada నుంచి.